Thasmaisri Guravenamaha. కథ రచన పులి సురేఖ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. గౌరవనీయులైన సత్యభామ ఉపాధ్యాయురాలు గారికి నమస్కారం. నేను సిద్ధార్థ, మీ విద్యార్థిని. మీ ఆశీస్సుల బలమే నా అభివృద్ధికి బాట. మీరు మన పాఠశాల వదిలి హైదరాబాదులో ఉద్యోగం చేస్తున్నట్లు తెలిసింది. కానీ మీ చిరునామా సేకరించడం చాలా కష్టతరమైంది. నేను ప్రస్తుతం జైపూర్లో కలెక్టర్గా నియుక్తమైనాను. నా ఉన్నతికి కారణమైన మిమ్మల్ని తలుచుకోని రోజు ఉండదు. తెలంగాణ పల్లెటూరి ప్రభుత్వ పాఠశాలలో నాతో పాటు మరికొందరు విద్యార్థులు చదువురాని దద్దమ్మలుగా హేళనకు గురైన సమయాన్నే మీరు అపర సరస్వతీదేవి రూపంలో వచ్చి గణిత శాస్త్ర ఉపాధ్యాయురాలిగా రోజువారీ అధ్యయనం కాక సెలవు రోజున ప్రత్యేకంగా మాకు ఎక్కాల నుండి 10వ తరగతి వరకు గణిత శాస్త్రంలో 100% మార్కులతో ఉత్తీర్ణత చేసిన ఘనత మీదే. మీకు మా తరగతి తరఫున ఇచ్చిన బహుమతిని పాఠశాలకే అంకితమిచ్చిన మీ గొప్ప గుణానికి మీకు మీరే సాటి. ఇతరత్రా ఉపాధ్యాయులు సెలవు తీసుకున్న వేళలో మా తరగతిలో జరుగు కోతిమూక అల్లర్లు భరించలేక ప్రధానోపాధ్యాయులు మాకు శిక్ష విధించిన సమయంలో మీరు సహృదయులై ప్రధానోపాధ్యాయుల అనుమతి పొంది మా అల్లర్లు భరించి ఎంతో చాకచక్యంతో మాలోని నైపుణ్యాన్ని పెకిలించి తెలుగు, ఆంగ్ల వ్యాకరణం మరియు భూగోళ శాస్త్రం యొక్క విశిష్టతను మా మట్టి బుర్రల్లో బీజం నాటారు. పరీక్షల్లో గణితంతో పాటు ఈ మూడు విషయాల్లోనూ 100% మార్కులు తెచ్చుకునే అవకాశం ఉన్నదని విద్యార్థులను సదా ఉత్తేజపరిచే మీ విశాల హృదయం, మీ వృత్తికే మీరు మణిపూస. మాలో ఒకడు శృంగార పుస్తకాలు తెచ్చి రహస్యంగా చూస్తూ ఉంటే మీకు పట్టుబడ్డాడు. చాలా ఆశ్చర్యమైంది మీ ధైర్యం చూసి. ఇతర ఉపాధ్యాయులు చూసి చూడనట్లు ఊరుకున్నారు. కారణం ఊరి అధ్యక్షుల పుత్రరత్నం. ఎన్నో ముచ్చట్లు కథలు చెప్పి మా లేత యువత యందు భ్రమించే చపల చిత్త దృష్టిని విద్యపై మరల్చిన మహనీయులు మీరు. పాఠశాల పరుగు పందెంలో నాకు ముక్కు నుండి రక్తం కారుతూ ఉంటే అత్యవసర చికిత్స మేరకు నన్ను మీరు మీ ఇంటికి తీసుకువెళ్లారు. మీ వారు మీతో దుర్భాషలాడారు. నేను చాలా బాధపడ్డాను. మీ వైవాహిక జీవితం నిరుత్సాహంగా ఉండేదని చాలా రోజుల తర్వాత తెలిసింది. మీరు అబల కాదు సబల అని నా మనస్సు పదే పదే చెప్పేది. దుండగుల బారి నుండి పసిపాపను రక్షించి రాష్ట్రపతి అవార్డు అందుకునే సభా పర్వాన మీ ప్రతిరూపమైన మీ ఒక్కగానొక్క కూతుర్ను దూరదర్శన్లో చూశాను. క్లిష్టమైన ద్విపాత్ర పోషణ, తల్లిదండ్రుల రెండు పాత్రలు పోషించి పెంపకంలో కూడా మీరు దిట్ట అనిపించారు. మా పెద్దలు నాకు వివాహం చేయదలిచారు. మీ అమ్మాయిని నేను వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్నాను. నేను ఆశ్వయుజ మాసంలో హైదరాబాద్ వచ్చి మిమ్మల్ని కలుస్తాను. దయచేసి మీరు మీ అమ్మాయిని ఒకసారి అడిగి మీ సమ్మతి తెలియజేయండి. గురుదక్షిణ ఇవ్వాల్సిన నేను మీరు పంచి ఇచ్చిన సమయస్ఫూర్తి, క్రమశిక్షణతో పెంచిన మీ కూతుర్ని నాకు కన్యాదానం చేయమని అర్థిస్తున్నాను. అట్లు కాని పక్షంలో నా తరఫున ఎటువంటి సహాయ సహకారాలు కావాల్సి వచ్చినా నేను మీ సేవకై ఉన్నాను. మీ ఏకైక భావి జీవితాన్ని నేను సేవించి తరించి ధన్యుడనయ్యే అవకాశం కలిగించండి. నా ఈ చిన్ని కోరిక మన్నించండి. సదా మీ రుణంలో ప్రేమతో మీ విద్యార్థి సిద్ధార్థ. సమాప్తం. మరిన్ని చక్కటి తెలుగు కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManaTeluguKathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManaTeluguKathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.